వార్తాపత్రికలకు డిఈఓ గారు ఇచ్చినటువంటి ప్రకటనను, మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్నటువంటి అంటే విద్యార్థులకు పెట్టేటటువంటి మెను ప్రకటన ఏదైతే డిఈఓ గారు ఇచ్చిండ్రో ఆ ప్రకటనను ఏఐటీయూసీగా తెలంగాణ రాష్ట్ర మధ్యాహ్న భోజనం పథకం వర్కర్స్ యూనియన్గా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. డిఈఓ గారు అసత్యపు ప్రకటనలను మానుకోవాల్సిందిగా ఏఐటీయూసీగా డిఈఓ గారికి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికే జిల్లాలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మధ్యాహ్న భోజన కార్మికులు విద్యార్థులకు భోజనం పెడుతూ అనేక అవస్థల పాలవుతూ అప్పుల పాలవుతూ ఉన్నటువంటి ఆస్తుల్ని, వాళ్ళ మెడలో ఉన్నటువంటి బంగారాన్ని, అదే రకంగా ఇంట్లో ఉన్నటువంటి బంగారం కానీ వాళ్ళకు ఉన్నటువంటి కొద్దిపాటి ఆస్తుల్ని ప్రైవేట్ వ్యక్తుల దగ్గర తాకట్టు పెట్టి అమ్మకం చేసి ఇవాళ విద్యార్థులకు భోజనాన్ని పెడతా ఉన్నారు. ప్రభుత్వం నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి బిల్లులు కానీ వచ్చేటటువంటి వేతనాలు కానీ నెలల తరబడి పెండింగ్లో ఉండి అవి రాకపోవటం మూలంగా వాళ్ళు అనేక అవస్థలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి వాళ్ళందరికీ తెలిసింది. మరి ఈ పరిస్థితుల్లో ఇవాళ డిఈఓ గారు ఆయన ఒక ప్రకటన చేయటం జరిగింది. విద్యార్థులకు రెండు రకాల కూరగాయలు పెట్టాలని, పప్పు పెట్టాలని, అదే రకంగా ఉడకబెట్టిన గుడ్డు, అదే రకంగా వేయించినటువంటి గుడ్డు, నెలకు నాలుగు సార్లు చికెన్ మటన్ పెట్టాలని చెప్పేసి ఆయన ప్రకటన ఇవ్వటం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం డిఈఓ గారికి, అయ్యా దీనికి మెనూ ఛార్జ్ ఎంత పెంచారు మీరు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇవాళ ప్రైమరీ స్కూల్లో పనిచేసేటటువంటి ప్రైమరీ స్కూల్లో ఉండేటటువంటి విద్యార్థులకు ఆరు రూపాయలు ఇరవై ఐదు పైసలు ఇస్తూ ఉన్నారు మెనూ ఛార్జ్. హై స్కూల్ విద్యార్థులకు దాదాపు పదమూడు రూపాయలు, అది కూడా కొత్త జీవో నెక్స్ట్ మంత్ నుంచి అమలు అవుతుంది. మరి పదమూడు రూపాయలు ఇచ్చేటటువంటి మెనూ ఛార్జీలో నెలకు నాలుగు సార్లు చికెన్ మటను, వారానికి మూడు సార్లు గుడ్లు ఉడకబెట్టి వేయించి, అదే రకంగా రెండు రకాల పప్పులు, కూరగాయలు, ఈ రకమైనటువంటి భోజనం, రాగి జావా, వీటన్నింటినీ ఏ రకంగా విద్యార్థులకు పెడతారయ్యా నాణ్యమైన భోజనం అని చెప్పేసి ఏఐటీయూసీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు అవసరమైతే మెనూ ఛార్జ్ పెంచండి. ఇవాళ చికెన్ మటన్ కాకుండానే కూరగాయల భోజనం విద్యార్థులకు పెట్టాలంటేనే ఇరవై రెండు రూపాయలు ఖర్చు అవుతుంది అనేది మేము మొత్తం కూడా లెక్కలతో సహా రాసి మీకు అదే రకంగా ప్రభుత్వానికి మేము సమర్పించడం జరిగింది. అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి కమిటీ ఏదైతుందో కమిటీ కూడా మెనూ ఛార్జీలు పెంచాలని అడ్వాన్స్గా ఒక నెల మధ్యాహ్న భోజన కార్మికులకు డబ్బులు ఇస్తే తప్ప వాళ్ళు మా వాళ్ళు మధ్యాహ్న భోజనాన్ని పెట్టలేరు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి కమిటీ చెప్పడం జరిగింది. మరి వాళ్ళ కమిటీ సిఫార్సుల్ని పక్కన పెట్టేసిండ్రు, కమిటీ ఇచ్చినటువంటి ప్రతిపాదనల్ని పక్కన పెట్టేసిండ్రు, యూనియన్ ఇచ్చేటటువంటి ప్రతిపాదనలు అసలే పట్టించుకోరు, వాళ్ళ అధికారులు పట్టించుకోరు, ప్రభుత్వం పట్టించుకోదు. మరి ఈ పరిస్థితుల్లో మధ్యాహ్న భోజన కార్మికుల్ని వంటకు దూరం చేయటం కోసం, ఇవాళ వాళ్ళను బయటకు పంపడం కోసం ఇవాళ కొత్త ఎత్తుగడగా మన జిల్లా డిఈఓ గారు అదే రకంగా ప్రభుత్వం నాటకాలు ఆడుతున్నదా అని చెప్పేసి మాకు డౌట్ వస్తూ ఉన్నది. ఎందుకంటే అనేక మండలాల్లో అనేక గ్రామాల్లో ఇప్పటికే చాలామంది ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికుల్ని మీరు సరైనటువంటి భోజనం పెడతలేరు, మెనూ ప్రకారం పెడతలేరు అని చెప్పేసి మీకు పడకపోతే మీరు ఇంటికి వెళ్ళిపోండి అనే పద్ధతుల్లో బెదిరించి ఒత్తిడి తీసుకొచ్చి ఊర్లో ఉన్నటువంటి లీడర్లను కానీ అక్కడ ఉండేటటువంటి కొంతమంది వాళ్ళ సంబంధించినటువంటి మనసుల్ని రెచ్చగొట్టి వీళ్ళ మీదికి అవసరమైతే దాడులకు దౌర్జన్యాలకు దించైనా మధ్యాహ్న భోజన కార్మికులు స్కూళ్ళ నుంచి బయటకు పంపేటటువంటి ప్రయత్నం కుట్రలు ఇవాళ లోకల్గా ఉండేటటువంటి హెచ్ఎంలు, ఎంఈఓలు, అధికారులు చేస్తూ ఉన్నారు. దీన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. డిఈఓ గారు కూడా దాన్ని పెంచి పోషించే పద్ధతుల్లో ఇవాళ ప్రజల్ని తప్పుదోవ పట్టించే పద్ధతుల్లో ఇటువంటి ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ప్రకటనలు ఉపసంహరించుకోవాలని, ఎంత ఛార్జ్ పెంచిండ్రో ఇవాళ మటన్ మనం కొనాలంటే ఎనిమిది ఎనిమిది వందల యాభై నుంచి తొమ్మిది వందల రూపాయలు పెడితే తప్ప కిలో మటన్ వచ్చే పరిస్థితి లేదు. కనీసం రెండు వందల అరవై నుంచి మూడు మూడు వందల రూపాయలు పెడితే తప్ప చికెన్ వచ్చేటటువంటి పరిస్థితి లేదు. మరి ఈ నేపథ్యంలో పిల్లలకు ఏ రకంగా మటన్ చికెన్ పెడతారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. పదకొండు రూపాయలు ఆరు రూపాయలు ఇరవై ఐదు పైసల్లో ఏ రకంగా మటన్ చికెన్ పెడతారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి డిఈఓ గారు ప్రజల్ని తప్పుదోవ పట్టించకండి, దీని మీద వివరణ ఇవ్వాల్సిందిగా, ఆ ప్రకటనను ఉపసంహరించుకోవాల్సిందిగా మేము డిఈఓ గారిని కోరుతా ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా ఏఐటీసీగా ఇవాళ మధ్యాహ్న భోజన కార్మికుల మీద ఏవైతే వేధింపులు చేస్తున్నారో వేధింపులకు వ్యతిరేకంగా అవసరమైతే కలెక్టర్ ఆఫీస్ను కానీ సెక్రటేరియట్ను ముట్టడించడానికి కూడా ఏఐటీసీగా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తాం.